Megastar chiranjeevi రెండవ కూతురు శ్రీజ కొణిదల ఎప్పటికప్పుడు తన వ్యక్తిగత జీవితం కారణంగా వార్తల్లో నిలుస్తూనే ఉంటుంది. మొదటి భర్త నుంచి విడిపోయి వచ్చిన శ్రీజ ఈ మధ్యనే కళ్యాణ్ దేవ్ని రెండోసారి పెళ్లి చేసుకుంది. వీరిద్దరికి ఒక పాప కూడా పుట్టింది. కానీ గత కొంతకాలంగా వీరిద్దరూ విడివిడిగా ఉంటున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో శ్రీజ మరియు కళ్యాణ్ దేవ్కి మధ్య దూరం పెరిగిందని, వీరు త్వరలోనే విడిపోయే అవకాశాలు కూడా ఉన్నాయని నెట్టింట్లో వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. కానీ వీరిద్దరూ మాత్రం దీనికి సంబంధించి అధికారికంగా ఇంకా స్పందించలేదు. కానీ తాజాగా ఇప్పుడు సోషల్ మీడియాలో శ్రీజ పెట్టిన పోస్ట్ వైరల్ గా మారుతుంది. Dear two thousand twenty two, నా జీవితంలోని అతి ముఖ్యమైన వ్యక్తిని కలిపినందుకు చాలా thanks. తనకి నా గురించి అన్నీ తెలుసు, అయినా నేనంటే ఎంతో ప్రేమ. నన్ను కేర్ చేసే వ్యక్తి మరియు ఎలాంటి ఒడిదుడుకుల్లోనైనా నాకు తోడుగా ఉండే వ్యక్తి. డియర్ మీ, నిన్ను కలిసినందుకు చాలా ఆనందంగా ఉంది. మన జర్నీ మొదలవుతుంది అంటూ శ్రీజ కొణిదల ఇన్స్టాగ్రామ్ ద్వారా ఒక పోస్ట్ ని షేర్ చేసింది. రెండు వేల ఇరవై రెండులో ఆమె తనను తానే కొత్తగా కలుసుకున్నానని ఇండైరెక్ట్ గా చెప్పుకొచ్చింది శ్రీజ. ఇక తనతో తాను కొత్త జర్నీ వదిలిపెట్టాలని శ్రీజ నిర్ణయించుకుంది. దీంతో ఇండైరెక్ట్ గా ఆమె కళ్యాణ్ దేవ్ని వదిలేసి తన జీవితంలో తాను ముందుకు వెళ్లాలి అనుకుంటున్నట్లు చెప్పుకోవచ్చు.